Hi spiritual seekers, చాలా మందికి సాక్షి గణపతిని దర్శనం చేసుకుంటారు, శివయ్యని దర్శనం చేసుకుంటారు. వాళ్ళు శ్రీశైలంకి వచ్చిన ఇది ఈ విషయం కంప్లీట్ అయిందని అనుకుంటారు. కాదు, సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి, శ్రీ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవాలి, భ్రమరాంబికను దర్శనం చేసుకోవాలి, క్షేత్రపాలకుడైన బయలు వీరభద్ర స్వామిని కంపల్సరీ దర్శనం చేసుకోవాలి. ఈయన బయలు వీరభద్ర స్వామి శ్రీశైలం యొక్క క్షేత్రపాలకుడు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వాళ్ళిద్దరు సాక్షి గణపతికి సాక్షి చెప్ప సాక్ష్యం చెప్పేసేసి ఇక్కడ వచ్చేసేసి శివయ్యని మళ్ళీ భ్రమరాంబని దర్శనం చేసుకుంటే సరిపోతుంది ఇది అనుకుంటారు. కాదు, ఇక్కడ వీరభద్ర స్వామిని దర్శనం చేసుకుంటేనే ఇక్కడ మీరు శ్రీశైలంకి వచ్చింది కంప్లీట్ అవుతుంది అనమాట. ఈయన బయలు వీరభద్ర స్వామి అని ఎందుకంటారంటే, ఈయన ఒక రాజు ఒక్క రాత్రిలో ఒక్క రోజులో ఈ టెంపుల్ మొత్తం కంప్లీట్ చేయాలి, కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి ఈయన ఆజ్ఞ అనమాట. ఆ ఒక్క రోజులో కంప్లీట్ చేయకపోతే ఈయన బయలుగానే ఓపెన్గానే ఉంటాడు అనమాట. అందుకని ఈయనను బయలు వీరభద్ర స్వామి అని అంటారు. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ శ్రీశైలంలో ఎనిమిది మంది వీరభద్రులు ఉన్నారు. అందులో బయలు వీరభద్రస్వామి చాలా ఇంపార్టెంట్, చాలా పవర్ఫుల్. బయలు వీరభద్రస్వామి క్షేత్రపాలకుడు అనమాట. వీడు బయలు వీరభద్రస్వామి ఒక క్షేత్రపాలకుడే కాదు, ఆయనకి ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ చాలా మంది స్కిన్ డిసీజ్తో కానీ రక్తకు సంబంధించిన వ్యాధులతో కానీ వచ్చిన వాళ్ళు చాలా మందికి నయమవుతుంది అనమాట. అంటే లైక్ వాళ్ళు ఇక్కడ కూర్చొని సంకల్పం చేసుకొని మాకు ఈ డిసీజ్ క్యూర్ అయితే నీకు నూట ఎనిమిది నిమ్మకాయలతో దండతో మాల ఇస్తాను, ఇలాంటి సంకల్పం తీసుకోవడము, లేదా ఆయనకి నైవేద్యం పెట్టడం, ఇటువంటి చేయడం వల్ల రక్తంకి సంబంధించిన వ్యాధులు కానీ స్కిన్ డిసీజ్ సంబంధించింది కానీ క్యూర్ అయ్యిందని చెప్పేసి ప్రశస్తి. ఈ టెంపుల్ యొక్క ఫేమస్ అది. అదొకటే కాక ఈ ఈ ఈ వీరభద్ర స్వామికి ఒక స్పెషాలిటీ ఏంటంటే చాలా మంది వాహన పూజ ఇక్కడే చేయించుకుంటారు. ఎందుకంటే వీరభద్రుడు ఉగ్ర ఒక వన్ ఆఫ్ the ఉగ్రదేవతల్లో మెయిన్, ఈయన శివయ్య గణాలలో ఆయన వన్ ఆఫ్ the main గణ, ఆయన ఉగ్రదేవతడు కూడా అనమాట. అందుకోసం ఈయన వా వాహనాలకి ఏ ఆపద రాకూడదని, వాహనానికి ఏ ప్రాబ్లం రాకూడదని కంపల్సరీగా ఇక్కడ వచ్చి వాహన పూజ చేయించుకుంటారు. ఈయన బయలు వీరభద్ర స్వామి ఎందుకైనా మీకు చూపించాను కదా, ఒకసారి మీకు ఆయన రూపము, ఆయన ఒక ఆయుధాలు, ఆయన ఒక టెంపుల్ మీకు క్లియర్గా డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూద్దాం రండి. నేను బయలు వీరభద్ర స్వామి ఎందుకైనా అంటే మీకు కంప్లీట్గా టెంపుల్ చూస్తే పైన ప్రెమిసెస్ అంతా ఓపెన్గానే ఉంటుంది. ఎందుకు ఓపెన్గా ఉంటుందంటే ఈయన చెప్పినట్టుగా ఒక్క రాత్రిలో ఈయన గుడి కన్స్ట్రక్షన్ కావాలన్నమాట. ఒక రాత్రిలో కంప్లీట్ చేయలేకపోవడం వల్ల ఈయన ఓపెన్గా ఉన్నాడు, అందుకే ఈయన బయలు వీరభద్ర స్వామి అంటారు. ఈయన దర్శనానికి మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ రావచ్చు, రాత్రి కూడా గుడి ఓపెన్గా ఉంటుంది, ఎవరు అడ్డు చెప్పరు, మీరు హ్యాపీగా వచ్చి పూజ చేసుకోవచ్చు. ఈయన బయలు వీరభద్ర స్వామిలో అందులో ఈయన పవర్ఫుల్ ఎందుకనంటే ఈయన కంప్లీట్ ఆయుధాలతో ఉన్నాడు. మీరు ఆల్ ఆల్మోస్ట్ ఆల్ ప్రతి వీరభద్ర స్వామి గుడిలో కానీ ఎక్కడ వీరభద్ర చూస్తే ఖడ్గంతోనే ఉంటాడు. కానీ ఇక్కడ మీరు చూస్తే ఖడ్గం, శూలం, పాశం, అంకుశం, నెక్స్ట్ వచ్చేసి ఇటుపక్క చూస్తే ఆయుధమైన విల్లు ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈయన వాహనమైన నంది. ఎందుకంటే ఈయన ఈయన కూడా నందే వాహనం, ఎందుకంటే ఈయన శివుని యొక్క జటాజూటం నుంచి ఆవిర్వించాడు కాబట్టి ఈయన వాహనం కూడా నందీశ్వరుడే. ఈయన బయ బయలు వీరభద్ర స్వామి అంటారు. ఈ బయలు వీరభద్ర స్వామి చాలా మందికి కులదేవుడు కూడా. అందువల్ల ఈయన దగ్గరికి ప్రశస్తి ఎందుకు అని అంటే ఈయన దర్శనానికి చాలా మంది వస్తారు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మీరు శ్రీశైల దర్శనం కంప్లీట్ కావాలంటే సాక్షి గణపతి, మల్లికార్జున, భ్రమరామాని దర్శనం చేసుకున్న తర్వాత కంప్లీట్ కంపల్సరీగా బయలు వీరభద్ర స్వామి దర్శనం చేసుకొని పోవాల్సిందే. Okay, thank you.